ప్రశ్న: పక్కపటంలో ట్రయాంగిల్ ఏబీసీలో angle B is equal to యాభై డిగ్రీలు మరియు angle C is equal to డెబ్బై డిగ్రీలు. ఏబీ కామా ఏసీ భుజాలు పొడిగించగా ఏర్పడిన బాహ్య కోణాల కోణ సమద్విఖండన రేఖలు ఖండించుకొనగా జెడ్ ఏర్పడినది. జెడ్ విలువను కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో ట్రయాంగిల్ ఏబీసీలో angle B is equal to యాభై డిగ్రీలు, అలాగే angle C is equal to డెబ్బై డిగ్రీలు అని ఇచ్చారు. ప్రశ్నలో చూసినట్లయితే ఏబి మరియు ఏసీ భుజాలను పొడిగించగా ఏర్పడిన బాహ్య కోణాల కోణ సమద్విఖండన రేఖలు ఖండించుకొనగా జెడ్ ఏర్పడినది అని ఇచ్చారు. అంటే పటంలో చూసినట్లయితే ఓబి మరియు ఓసి అనేవి కోణ సమద్విఖండన రేఖలు అవుతాయి. ముందు మనం ఈ ఎక్స్ విలువని ఈ వై విలువని కనుక్కుంటే మనకప్పుడు జెడ్ విలువ వస్తుంది. ముందు మనం ఎక్స్ విలువను కనుక్కుందాము. ఇది ఏ, ఇది బి, ఇక్కడ యాభై డిగ్రీలు ఉంది, ఇక్కడ ఎక్స్, ఇక్కడ కూడా ఎక్స్ ఉంది. ఈ మూడు కోణాలు ఎలా ఉన్నాయి? ఒక సరళ రేఖపై ఉన్నాయి. ఒక సరళ రేఖపై ఉన్న కోణాలు మొత్తం ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే ఎక్స్ డిగ్రీలు ప్లస్ ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాభై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే రెండు ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాభై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ యాభైని is equal to అవతల పక్కే తీసుకెళ్దాం. అంటే రెండు ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ యాభై డిగ్రీలు. రెండు ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ యాభై డిగ్రీలు అంటే దాని విలువ నూట ముప్పై డిగ్రీలు. ఇప్పుడు ఈ రెండుని is equal to అవతల పక్కే తీసుకెళ్దాం. అంటే ఎంత అవుతుంది? ఎక్స్ డిగ్రీలు is equal to నూట ముప్పై డిగ్రీలు బై రెండు అవుతుంది. రెండు నూట ముప్పైలో అరవై ఐదు సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to అరవై ఐదు డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ అరవై ఐదు డిగ్రీలు, ఇక్కడ కూడా అరవై ఐదు డిగ్రీలు. అలాగే ఇప్పుడు వై విలువను కనుక్కుందాము.
ఇది ఏ, ఇది సి, ఇది డెబ్బై డిగ్రీలు, ఇది వై డిగ్రీలు, అలాగే ఇది కూడా వై డిగ్రీలు. అంటే మనం ఈ కోణం విలువ కనుక్కుంటున్నాము. ఈ మూడు కోణాలు ఎలా ఉన్నాయి? ఒక సరళరేఖపై ఉన్నాయి. సరళరేఖపై ఉన్న మొత్తం కోణాల మొత్తం ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే డెబ్బై డిగ్రీలు ప్లస్ why డిగ్రీలు ప్లస్ why డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. Why plus why అంటే రెండు why plus డెబ్బై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ డెబ్బై డిగ్రీలని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే ఎంత అవుతుంది? రెండు వై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ డెబ్బై డిగ్రీలు అవుతుంది. రెండు వై డిగ్రీలు is equal to నూట ఎనభై మైనస్ డెబ్బై అంటే నూట పది డిగ్రీలు. ఇప్పుడు ఈ రెండుని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే వై డిగ్రీలు is equal to నూట పది డిగ్రీలు బై రెండు. వై డిగ్రీలు is equal to నూట పది బై రెండు అంటే యాభై ఐదు డిగ్రీలు. వై విలువ యాభై ఐదు డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. అంటే ఇక్కడ యాభై ఐదు డిగ్రీలు, ఇక్కడ కూడా యాభై ఐదు డిగ్రీలు. మనకి ఎక్స్ విలువ తెలిసింది, అలాగే వై విలువ తెలిసింది. ఇప్పుడు మనం జెడ్ విలువను కనుక్కోవచ్చు. జెడ్ విలువను కనుక్కోవాలంటే మనం ట్రయాంగిల్ బిఓసిని గీద్దాము. ఇక్కడ ఓ, ఇది జెడ్, ఇది బి, ఇది సి. బి వద్ద ఎంత ఉంది? అరవై ఐదు డిగ్రీలు ఉంది. అలాగే సి వద్ద వై, వై అంటే యాభై ఐదు డిగ్రీలు. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే angle B plus angle C plus angle O is equal to నూట ఎనభై డిగ్రీలు. యాంగిల్ బి అంటే అరవై ఐదు డిగ్రీలు ప్లస్ యాంగిల్ సి అంటే యాభై ఐదు డిగ్రీలు plus angle O is equal to నూట ఎనభై డిగ్రీలు. అరవై ఐదు ప్లస్ యాభై ఐదు అంటే దాని విలువ నూట ఇరవై డిగ్రీలు ప్లస్ యాంగిల్ ఓ అంటే జెడ్ is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ నూట ఇరవై డిగ్రీలని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే జెడ్ is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట ఇరవై డిగ్రీలు. నూట ఎనభై మైనస్ నూట ఇరవై అంటే అరవై డిగ్రీలు. అంటే జెడ్ విలువ అరవై డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. జెడ్ is equal to అరవై డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.